Dear students and parents, welcome to Dr TCS Career Guidance. Students and parents, ఇప్పటివరకు మనం చాలా వీడియోస్ చేశాము. deemed university గురించి, అదేవిధంగా గవర్నమెంట్ universities, IITs, NITs గురించి చాలా వీడియోస్ చేశాము. ముఖ్యంగా పేరెంట్స్ ఎక్కడ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారంటే, సార్ ఇన్ని కాలేజెస్ ఉన్నాయి కదా, మేము వేటికి అప్లై చేయాలి, మాకు అంత కన్ఫ్యూజన్గా ఉంది, అండ్ మనీ పరంగా చూసుకున్నా కానీ చాలా ఖర్చు అవుతుంది అనేటువంటి కామెంట్స్ అనేవి నాకు బాగా వినిపించాయి అనమాట. ఈ మధ్య మన వీడియోస్ కింద కామెంట్ చేస్తున్నారు పేరెంట్స్. సరే, ఎలాగైతే కొంతమంది అప్లై అయితే చేశారు పేరెంట్స్, బట్ కొంతమంది ఇంకా ఆలోచిస్తున్నారు అనమాట. ఒక కేవలం జేఈ మెయిన్స్ అప్లై చేశారు, ఒక ఎంసెట్ అప్లై చేసి ఉన్నారు, బట్ మిగతా ఏది అప్లై చేయలేదు. అయితే మరి వేటికి మీరు అప్లై చేసుకోవాలి అనేటువంటి ఒక చిన్న క్లారిటీ ఇద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మీరు పూర్తిగా చూసినట్లయితే ఏ స్టూడెంట్స్కి ఏ కాలేజ్లో సీట్ వచ్చే అవకాశం ఉంటుంది, సో మీరు వేటికి అప్లై చేసుకోవాలనేటువంటి అన్ని విషయాలు నేను డిస్కస్ చేస్తాను అనమాట. ఇక్కడ కొన్ని కాలేజెస్ మాత్రమే నేను డిస్కస్ చేస్తున్నాను. మిగతా కాలేజెస్ అనేది నేను చెప్పకపోతే అది మంచి కాలేజీలు కాదనో లేకపోతే అక్కడ జాయిన్ కాకూడదనే అలాంటిది ఏం లేదు. బట్ నేను కొంత టాప్ స్టూడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. యావరేజ్ స్టూడెంట్ కూడా ఎలాంటి కాలేజ్ మీకు సూటబుల్ అవుతుందనే విషయాన్ని కూడా నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నేను చేసినటువంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి 3 సర్వీసెస్, ఒకటి వచ్చేసి Skill Test conduct చేసి 8th class and above స్టూడెంట్స్కి స్కిల్స్ తెలియజేస్తూ వాళ్ళకి ఏ కెరియర్ సూటబుల్ అవుతుందో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ ద్వారా చెప్పటము. రెండోది వచ్చేసి ఇంజనీరింగ్ College selection Guidance. మూడోది వచ్చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే నన్ను మీరు కాంటాక్ట్ అయ్యి మీ డౌట్స్ అనేది క్లారిఫై చేసుకోవచ్చు అనమాట. అది 8th class నుంచి బీటెక్ వరకు. సో దేనికైనా కానీ మీరు ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. నా watsapp నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టినట్లయితే మీకు రిప్లై మెసేజ్ వస్తుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఆ మెసేజ్ ద్వారా కాంటాక్ట్ అయ్యి అపాయింట్మెంట్ తీసుకొని మీ డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. So students and parents, so అందరు కూడా జేఈ మెయిన్స్ టార్గెట్గా మీరు రాయబోతున్నారు అనమాట. సో ఎవరికైతే జేఈ మెయిన్స్ ద్వారా ఐఐటీస్లో, ఎన్ఐటీస్లో, త్రిబుల్ ఐటీస్లో సీట్ వస్తుందో, సో మీరు అక్కడికి వెళ్ళి సీజీపీఏ మెయింటైన్ చేస్తూ, ఓకేనా, సో మంచిగా స్కిల్స్ కనుక ఇంప్రూవ్ చేసుకున్నట్లయితే మీకు ఇబ్బంది లేదు. కాబట్టి వారి గురించి ఇక్కడ ఎక్కువ డిస్కస్ చేయట్లేదు అనమాట. చాలామంది మనకు వచ్చినటువంటి కాంటాక్ట్స్లో open category students, OBC students, EWS students అనమాట. దగ్గరగా వచ్చి మంచి కాలేజీలు లూజ్ అవుతున్నారు వాళ్ళు. సో అంటే 90% ఎబవ్ ఉన్నటువంటి ఓపెన్ కేటగిరీ కావచ్చు, ఓబీసీ కావచ్చు, ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కావచ్చు. సో వీరికి ఎటువంటి కాలేజ్ సూటబుల్ అవుతున్నాయి? సో ముందుగా మీకు ఒక వీడియో చేశాను నేను, బిట్స్ అనమాట. అంటే బిట్ శాట్ అంటే బిట్స్ పిలాని, బిట్స్ గోవా, బిట్స్ హైదరాబాద్. ఎవరైతే ఐఐటీలు ఎన్ఐటీలు మిస్ అవుతున్నాయో మీరు ఈ కాలేజీ వైపు మీరు దృష్టి సారించవచ్చు అనమాట. అదేవిధంగా వీటితో పాటు యూజీడబ్ల్యూఈ అంటే ట్రిపుల్ IT Hyderabad conduct చేసినటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ 105 సీట్లు ఉంటాయి అక్కడ, ఇండియా వైడ్ రాస్తారు, కొంచెం కాంపిటీషన్ ఉంటుంది. ఈ కాంపిటీషన్ తట్టుకోవాలంటే మాత్రం 95 అబోవ్ పర్సంటేజ్ ఉన్నటువంటి స్టూడెంట్స్ మాకు ఐఐటీస్ మిస్ అవుతున్నాయి, ఎన్ఐటీస్ మిస్ అవుతున్నాయి, మంచి కాలేజ్ అనుకున్నటువంటి వాళ్ళు, స్కిల్ ఉన్నటువంటి వాళ్ళు, ఇంటర్వ్యూని కూడా మేము ఫేస్ చేసి నెగ్గుకు వస్తాం అనుకునేటువంటి వాళ్ళు మాత్రం వాటిని అప్లై చేసుకోండి. ఫీజు కొంచెం ఎక్కువ ఉంటుంది, అదేవిధంగా ఎంట్రన్స్ ఎగ్జామ్ ఫీజు కూడా ఎక్కువే ఉంది కాబట్టి వారికి ఈ కాలేజ్ సూటబుల్ అవుతాయి అనమాట. ఐఐటీస్ తర్వాత త్రిబుల్ IT Hyderabad, అదేవిధంగా బిట్సాట్లో ఉన్నటువంటి 3 కాలేజెస్, బిట్స్ హైదరాబాద్, బిట్స్ గోవా, అదేవిధంగా బిట్స్ పిలాని అనమాట. ఇక్కడ మీరు తీసుకోవచ్చు. ఇది మీ టార్గెట్ అయి ఉండొచ్చు అనమాట. వీటి తర్వాత నేను సజెస్ట్ చేసేటువంటి కాలేజెస్లో ముఖ్యంగా మణిపాల్. సో మణిపాల్లో మనకి బెంగళూరు ఉంది, అదేవిధంగా మణిపాల్ మనకి కర్ణాటకలో ఉన్నటువంటి మణిపాల్ ఉంది. దీన్నే ఎందుకు నేను సజెస్ట్ చేస్తున్నానంటే ముఖ్యంగా మన స్టూడెంట్స్కి కాంపిటీషన్ అనేది ఎంతైతే ఉంటుందో అంత వీళ్ళు వెనకబడిపోయే ఛాన్స్ ఉందన్నమాట. అంటే ఇక్కడ కాంపిటీషన్ ఏం తక్కువ ఉంటుంది సార్ మీరు అడగవచ్చు. ఇక్కడ ఇంటేక్ అనేది కొంచెం తక్కువ ఉంది అన్ని కాలేజ్ క్యాంపస్తో పోలిస్తే. ఇంటేక్ అనేది తక్కువ కాబట్టి మంచి ప్లేస్మెంట్స్, యావరేజ్ ప్యాకేజ్ కానీ మీకు మీడియం ప్యాకేజ్ కానీ చాలా ఎక్కువ ఉందన్నమాట అన్ని కాలేజ్తో పోల్చినప్పుడు. కాబట్టి నేను మణిపాల్, అదేవిధంగా శివనాదార్ యూనివర్సిటీ, శివనాదార్ ఢిల్లీలో ఉంది, అదేవిధంగా మనకి చెన్నైలో ఉందన్నమాట. సో ఢిల్లీ క్యాంపస్ అనేది కొంచెం ఎక్కువ మంది ప్రయారిటీ ఇస్తూ ఉంటారు. ఈ రెండు కూడా 95% వస్తున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైనా కానీ తక్కువ ఇంటేక్తో ఉన్నటువంటి క్యాంపస్ కావాలనుకున్నప్పుడు ఇది కూడా మంచి స్కిల్ ఉన్నటువంటి స్టూడెంట్సే వెళ్ళాలి ఇక్కడ కూడా. సో ఇది మీకు నెక్స్ట్ థర్డ్ ఆప్షన్గా మీరు చెప్పుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి మీకు మణిపాల్ 2 క్యాంపస్లు, అదేవిధంగా మీకు శివనాదార్ 2 క్యాంపస్లు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకా వేరే మనం చూసుకున్నట్లయితే సో మీకు వచ్చేసి విట్ వెల్లూరు ఉందన్నమాట, విట్ చెన్నై ఉంది, అదేవిధంగా మీకు అమృతపురి, అదేవిధంగా కోయంబత్తూర్, బెంగళూరు, ఈ 3 క్యాంపస్ కూడా మనం నెక్స్ట్ స్టూడెంట్స్ ట్రై చేయొచ్చు అనమాట. కొంచెం ఫైనాన్షియల్గా మంచిగా ఉండి, ఓకేనా, చదివే పిల్లలే. మేము ఒకటి గుర్తుపెట్టుకున్నామా, ఈ అన్ని కాలేజెస్ కూడా కొంచెం ఎన్ఐటీస్ ఐఐటీస్ లాగా కాన్సెప్ట్ ఓరియంటెడ్గా వెళ్తూ ఉంటాయి. ప్రైవేట్ కాలేజ్ కదా అని చెప్పేసి మీకు మార్కులు వేయటం కానీ, లేకపోతే ఇక్కడ చాలా ఈజీగా బీటెక్ అయిపోతుంది భ్రమలో మీరు ఉండొద్దు. చదివే పిల్లలే వెళ్ళాలి. ఎందుకంటే పేరెంట్స్ కూడా మీకు దాదాపు ఇక్కడ చదివించాలంటే 25 లక్షల నుంచి 30-40 లక్షలు అయ్యేటువంటి ఖర్చు ఉంటుంది. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకుని చదవగలుగుతాను వాళ్ళు మాత్రం వెళ్ళండి. విట్టు కావచ్చు, ఎస్ఆర్ఎం కావచ్చు, అమృతపురి కావచ్చు, అదే అమృత యూనివర్సిటీలో ఉన్నటువంటి కోయంబత్తూరు కానీ, అమృతపురి కానీ, బెంగళూరు కానీ, చెన్నై కానీ, వీటికి మాత్రం చదువుతా అనుకోండి పిల్లలు మాత్రం వెళ్ళండి. అదేవిధంగా వీటికి దగ్గరలో ఉన్నటువంటి యూనివర్సిటీ పెస్ యూనివర్సిటీ బెంగళూరు అనమాట. సో ఇక్కడ కూడా మీకు 5 lakhs వరకు ఉంటుంది. అదే మనం తెలంగాణ తీసుకున్నట్లయితే టెక్ మహీంద్రా యూనివర్సిటీ, ఇది కూడా మీకు పర్ యానం 5 lakhs వరకు ఫీజు ఉంటుంది. 95 అబోవ్ పర్సంటేజ్ వచ్చినట్లయితే మీకు జేఈ మెయిన్లో ఇక్కడ సీట్ వచ్చే ఛాన్స్ ఉంది. అమృతాలో కూడా 95% జేఈ మెయిన్స్ వచ్చినా మీకు ఛాన్స్ ఉంది. శివనాథర్లో కూడా జేఈ మెయిన్ స్కోర్ని కన్సిడర్ చేస్తారు అనమాట. అదేవిధంగా శాట్ స్కోర్ని కూడా వీళ్ళు కన్సిడర్ చేస్తారు. చాలామంది పేరెంట్స్కి ఈ ఎవరైతే జేఈ మెయిన్స్లో సరిగ్గా ర్యాంక్ రాదో లేకపోతే శాట్ స్కోర్ లాంటివి ఉండవో వాళ్ళకి ఎక్స్ట్రా బర్డన్ అవుతుంది అనమాట. మళ్ళీ సపరేట్గా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయాల్సి ఉంటుంది. మీరు జేఈ మెయిన్లో మంచి స్కోర్ వచ్చినట్లయితే మీకు అవసరం లేదు. ఇది ఒక కేటగిరీ అనమాట. అంటే నాలుగో కేటగిరీ యూనివర్సిటీస్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఐదో కేటగిరీ గురించి మనం మాట్లాడినట్లయితే, సో అంటే మనం పెట్టేటువంటి అమౌంట్కి రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అనుకోవచ్చు అనమాట. సో బెస్ట్ కాలేజ్ అని చెప్పుకోవాలి మనం. సస్రా అనేది మనం పైన చెప్పినటువంటి సెకండ్ థర్డ్ కేటగిరీ ఎటువంటి తక్కువ యూనివర్సిటీ కాదనమాట. సో ఇక్కడ వచ్చేసి మీకు ఇంటర్మీడియట్ మార్క్స్ మీద మీకు అడ్మిషన్ ఇస్తారు. అదేవిధంగా జేఈలో మీకు మంచి పర్సంటేజ్ వచ్చినట్లయితే ఆ స్కోర్ కూడా మీకు ఇస్తారనమాట. ఇక్కడ టోటల్గా మీకు 8 lakhs వరకు అవుతుంది ట్యూషన్ ఫీ అనేది. మీ యావరేజ్ ప్యాకేజ్ కూడా 8 lakhs ఉందన్నమాట. కాబట్టి సస్రా యూనివర్సిటీ అనేది చాలా చాలా మంచి యూనివర్సిటీ అని మనం చెప్పుకోవచ్చు. ఇది కూడా మీరు ట్రై చేయండి, ఓకేనా. సో ఇక్కడైతే మీరు మంచి ఇంటర్మీడియట్లో మంచి మార్క్స్ అంటే 990 అబవ్ ఉన్నటువంటి వాళ్ళు అందరూ ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి బెంగళూరులో ఉన్నటువంటి కొన్ని టాప్ ఇంజనీరింగ్ కాలేజ్. మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో టాప్ 10 కాలేజ్ చెప్పాను, ఫ్యూచర్లో టాప్ 20 కూడా చెప్తాను అనమాట మీకు. అంటే ఇక్కడ మనకి అదర్ స్టేట్ స్టూడెంట్స్ కామెడ్కే ద్వారా వాళ్ళ ఎంట్రన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసి మెరిట్ ఉన్నటువంటి స్టూడెంట్స్కి టాప్ 20 కాలేజ్లో మీరు వెళ్ళినట్లయితే మీకు కూడా ఇక్కడ బీటెక్ వచ్చేసి మ్యాక్సిమం ఫీజు, ట్యూషన్ ఫీజు మీకు 1.5 నుంచి 2.5 lakh వరకు ఉంటుంది అనమాట. సో మీకు ఆర్వీ కానీ ఇంకా కొన్ని టాప్ కాలేజెస్ ఉన్నాయి, రామయ్య లాంటి కాలేజెస్, ఇటువంటి కొన్ని కాలేజెస్లో మీరు మీకు 12 lakhs వరకు ఫీజు అయినప్పటికీ కూడా సో మీ ప్లేస్మెంట్స్ మంచిగా వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి సస్రాతో పాటు కామెడ్కే లాంటి ఎగ్జామ్స్ కూడా మీరు టార్గెట్ పెట్టుకోవచ్చు. కొంచెం మీకు మన విట్టు కానీ SRM కానీ అమృత కంటే కొంచెం తక్కువలో మీకు స్టడీ అనేది ఇక్కడ అయిపోతుంది అనమాట. అంటే దానికంటే సగంలో ఇక్కడ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇది కూడా మీకు సూటబుల్ అయ్యేటువంటి ఛాన్స్ అనమాట. ఇది అంటే ఇవి కాకుండా కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే మాకు గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో చదవాలని ఉంటుంది, రీసెర్చ్ వైపు కూడా మేము వెళ్దాము అనుకునే స్టూడెంట్స్కి మీకు ISI గురించి చెప్పాను. మీకు ISI and అంటే ఇండియన్ స్టాటికల్ ఇన్స్టిట్యూషన్స్లో కొత్త కోర్సు BSDS గురించి కూడా మీకు చెప్పాను. దాదాపు చెన్నై మ్యాథమెటికల్ ఇన్స్టిట్యూషన్ అంటే ఇక్కడ BS programmes ఉంటాయి, బీటెక్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, అదొకటి గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా రీసెర్చ్లో maths, physics, chemistry, environmental science, అదేవిధంగా మీకు కంప్యూటర్ అండ్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో రీసెర్చ్ అని చేద్దాం అనుకున్నట్లయితే ఐసర్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుందన్నమాట. అంటే 7 ఐసర్స్ ఉన్న ఇండియాలో, అక్కడికి మీరు వెళ్ళొచ్చు. సో అక్కడ మీకు తక్కువ ఫీజులు అయిపోతుంది అనమాట బీటెక్ అనేది, అదొకటి మీరు ట్రై చేయొచ్చు. అదేవిధంగా 2 ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి మనకి, అటామిక్ ఎనర్జీ ఇన్స్టిట్యూషన్స్, నైసర్ అని చెప్పేసి, అది కూడా ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది. ఇవి కూడా మీరు ట్రై చేయొచ్చు అనమాట. ఇవి ఫిఫ్త్ కేటగిరీ అంటే గవర్నమెంట్ ఆర్గనైజేషన్ చదవాలి, రీసెర్చ్ వైపు మాకు ఇంట్రెస్ట్ ఉంది అటువంటి స్టూడెంట్స్, ఇది ఫిఫ్త్ ఆప్షన్గా మీరు పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా, సిక్స్త్ ఆప్షన్గా. అదేవిధంగా ఇక లాస్ట్గా మన గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇక మీకు లోకల్ universities అనేవి మీకు అన్నీ తెలుసు, మీకు వాటి గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీకు లోకల్ ఇక్కడ మనం ఒకటి కొంచెం బెటర్గా మనకి తక్కువలో అయిపోతుంది అనుకున్నటువంటి ఏంటంటే ఆంధ్ర యూనివర్సిటీ ఏదైతే ఉందో మనకి వైజాగ్లో, సో ఆంధ్ర యూనివర్సిటీలో మాత్రం మీకు 2 lakhsకే CSC seat ఇస్తున్నారు. బట్ అది వచ్చేసి మీకు సపరేట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ అనమాట. సో ఏదైతే EAP set ఆంధ్రాకి సంబంధం లేకుండా సెల్ఫ్ ఫైనాన్స్ కోర్స్ ద్వారా వాళ్ళు ఎంట్రన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసి ECE, triple E, civil, mechanical and ఎక్కువగా కంప్యూటర్ సైన్స్లో సీట్లు ఇస్తున్నారు కాబట్టి గర్ల్స్ స్టూడెంట్స్ అయినా లేకపోతే బాయ్స్ బయటికి వెళ్ళలేరు అనుకునే వాళ్ళు అది కూడా ఆంధ్ర యూనివర్సిటీ గవర్నమెంట్ కాలేజ్ కాబట్టి మీరు ట్రై చేసుకోవచ్చు అనమాట. సో అక్కడ మీకు 85% సీట్స్ అనేవి ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళకి ఇస్తారు. తెలంగాణ కానీ రాయలసీమ కానీ మీకు కూడా ఒక 5% ఆఫ్ సీట్స్ ఉంటాయి కాబట్టి అవి కూడా మీరు ట్రై చేయొచ్చు అనమాట. ఇంకా లోకల్ యూనివర్సిటీ మీకు తెలిసిందే కదా, హైదరాబాద్లో ఉన్నటువంటి లోకల్ యూనివర్సిటీస్ కావచ్చు, ఆంధ్రాలో ఉన్నటువంటి లోకల్ యూనివర్సిటీస్ మధ్య కొత్తగా వచ్చాయి కదా, అవి వచ్చేసి అక్కడ మీకు ఇంటేక్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇంటేక్ అనేది విట్లో కానీ, అమృతాలో కానీ, ఎస్ఆర్ఎంలో కానీ ఈ లోకల్ యూనివర్సిటీలో ఇంటేక్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు ప్లేస్మెంట్స్ అప్పుడు కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది అనమాట. ప్లేస్మెంట్కి మీరు బాగా ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. ఇవి మీ ఇక్కడ మీకు ఏది సూటబుల్ అవుతుంది అంటే ఇక్కడ మీరు ఏం చూసుకోవాలి, మీరు బ్రైట్ స్టూడెంట్ అయి ఉండాలి, అదేవిధంగా ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అయి ఉండాలన్నమాట. ఎందుకంటే అక్కడ పోయిన తర్వాత మనీ మళ్ళీ వేస్ట్ చేసే విధంగా ఉండొద్దు మీరు. కాబట్టి ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అయి ఉండి బాగా చదివే స్టూడెంట్స్ అయితేనే ఈ కొన్ని యూనివర్సిటీస్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. కొంచెం మిడిల్ క్లాస్ అయితే మాత్రం సస్రా కావచ్చు, కామెడీకే కావచ్చు, ఇలాంటివి ట్రై చేయండి అనమాట. రీసెర్చ్ వైపు ఇంట్రెస్ట్ ఉంటే ఐసర్, నైసర్, ఐఎస్ఐ, సిఎంఐ వైపు వెళ్ళండి అనమాట. ఓకేనా. మళ్ళీ ఆంధ్ర యూనివర్సిటీ కూడా మీకు బెస్ట్ ఆప్షన్ చెప్పుకోవచ్చు. అదేవిధంగా రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎంసెట్ కాలేజీలు కూడా మనం తక్కువ అంచనా వేయద్దు. ఎంసెట్లో ఉన్నటువంటి టాప్ 30 కాలేజ్, రెండు స్టేట్లో ఉన్నటువంటి top 30 college at least autonomous, NAAC, NBA accreditation ఉన్నటువంటి కాలేజ్లో మీరు తీసుకున్న ప్లేస్మెంట్స్ మీరు కొంచెం కష్టపడితే, ఎందుకంటే అంతా ఆన్లైన్లోనే జరుగుతూ ఉన్నాయి ప్లేస్మెంట్స్ కాబట్టి ప్లేస్మెంట్ మీరు కొంచెం కష్టపడినట్లయితే అది కూడా బెస్ట్ ఆప్షన్ అవుతుంది. ఎవరో డబ్బున్న వాళ్ళు వెళ్ళి పెద్ద పెద్ద యూనివర్సిటీలో చదువుతున్నారు, నేను చదువుకోవట్లే కదా అని మీరు ఫీల్ కావాల్సిన అవసరం లేదు, పేరెంట్స్ని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదన్నమాట. ఎంతోమంది students JNT university Hyderabad, Osmania university, కొన్ని టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ హైదరాబాద్లో చదువుకుంటూ వాళ్ళు ఇంటర్న్షిప్స్ చేసి సో మంచి ప్యాకేజ్ అనేది కొట్టడం అనేది ఈ మధ్య మనకి పేపర్లో కూడా చూసామన్నమాట. దాని మీద మీకు వీడియో కూడా చేశామన్నమాట. అవి కూడా బెస్ట్ ఆప్షనే. కాకపోతే ఎక్కడికి వెళ్ళినా కానీ ప్లేస్మెంట్ అనేది మిమ్మల్ని చూసిస్తారు కాబట్టి మీరు కొంచెం కష్టపడితే చాలన్నమాట. అదేవిధంగా మీ జేఈ మెయిన్ స్కోర్ మీద మీకు జిఎఫ్ఐటీలో కొన్ని మంచిగా ఉంటాయి, అవి అప్పుడు చెప్తా మీకు. నార్త్ వైపు కనుక మనం చూసుకున్నట్లయితే ధీరుభాయ్ అంబానీ యూనివర్సిటీ చాలా బాగుంటుంది. జేఈ మెయిన్ స్కోర్ మీకు 95 ఉన్నట్లయితే అక్కడ ధీరుభాయ్ కానీ, ఎల్ఎన్ఎం కానీ, అదేవిధంగా మీకు Chandigarh university, Bennett university, Thapar university కూడా మనం ట్రై చేయొచ్చు అనమాట. ఓకేనా. ఇట్లా మీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి, కానీ అన్నిటికి కాకుండా కొన్నిటిని మాత్రం సెలెక్ట్ చేసుకోండి. నేను చెప్పాను కదా, కొన్నిటికి అమౌంట్ ఎక్కువ అవుతుంది, మీకు స్కిల్ ఉండాలి, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉంటే కొన్ని, మీడియం ఉంటే కొన్ని, రీసెర్చ్ వైపు ఇంట్రెస్ట్ ఉంటే కొన్ని, అదేవిధంగా లోకల్లో ఉన్నటువంటి ఎంసెట్ కాలేజ్ కూడా నెగ్లెక్ట్ చేయొద్దు అనమాట. ఇట్లా మీకు ఏదైతే సూటబుల్ అవుతుందో అవే చూసుకోండి. చాలామంది పేరెంట్స్ మా బాబుకి ఐఐటి రాలే, ఎన్ఐటి రాలే అని ఫీల్ అవుతుంటారు అనమాట. మీరు అస్సలు ఫీల్ కావాల్సిన అవసరం లేదు. అక్కడికి సీట్ వచ్చినంత మాత్రాన సరిపోదు అనమాట. అక్కడ స్టడీస్ కానీ అక్కడ కరికులం కానీ చాలా టఫ్ ఉంటుంది. ఎందుకంటే నాతో ఐఐటిలో చదువుతున్న స్టూడెంట్స్, పెద్ద టాప్ కాలేజ్ చదువుతున్న స్టూడెంట్స్ టచ్లో ఉంటారు కాబట్టి సో వాళ్ళ యొక్క కష్టం అనేది నార్మల్గా ఉండదు అనమాట. కాబట్టి మీ పిల్లగాడికి అటువంటి అర్హత ఉంటేనే అక్కడికి రావాలని కోరుకున్న తప్ప స్కిల్ లేకుండా అక్కడికి పోయినా మీకు చేయగలిగింది ఏమీ ఉండదు. కాబట్టి వాటి గురించి మీరు ఎక్కువ వర్రీ కావద్దు. సో వస్తే హ్యాపీ, రాకపోయినా కానీ సో స్కిల్ లేదు కాబట్టి రాలేదు కాబట్టి అక్కడికి వెళ్ళినా కొంచెం కష్టమే కాబట్టి వాటి గురించి ఎక్కువ వర్రీ కాకుండా ఆల్టర్నేట్ అనేది చూసుకుంటూ అప్లై చేయండి. ఇంకొక మీకు ఏప్రిల్ 5 నుంచి 15 లోపు, 10th లోపు అన్ని కాలేజ్ యొక్క ఫేజెస్ అనేవి కంప్లీట్ కాబోతున్నాయి కాబట్టి ఒకసారి మీరు చూసుకొని అన్నీ అప్లై చేసుకోండి. సో ఇంకా డౌట్స్ ఉన్నట్లయితే వీడియో రూపంలో మళ్ళీ మీ ముందుకు వస్తాను నేను. సో దానికి సంబంధించినటువంటి కామెంట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. సో నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేస్తూ, సో ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day, all the best for a bright future.